హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Vijayawada లో ఉన్న Subhamastu Shopping Mall ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇక్కడ కలెక్షన్స్ అనేవి ఆసమ్గా ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి pattu sarees కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అది కూడా మనకి వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా అన్నిటికీ సంబంధించి pattu sarees చాలామంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఆ కలెక్షన్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు నేను చూపించే కలెక్షన్స్లో అయితే the best most ట్రెండింగ్గా రన్ అవుతున్న వర్క్ బ్లౌజెస్ ఉన్న pattu sarees కలెక్షన్, అవి కూడా 1+1 sarees and most ట్రెండింగ్గా రన్ అవుతున్న sarees అన్నీ అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. పట్టు శారీస్లో కూడా కొత్త కొత్త మోడల్స్ అయితే వచ్చేసినాయి. ఆ మోడల్స్ అనేవి వన్ బై వన్ నాతో పాటు మీరు కూడా చూసేయండి. కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్ రెగ్యులర్గా అయితే వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video.
అమ్మ ఈ sarees వచ్చేసరికి లైట్గా ఉంటాయి, సాఫ్ట్ మెటీరియల్, టెంపుల్ బార్డర్ వచ్చి చాలా బాగుంటుంది మేడం. శారీ అంతా బుటా వస్తుంది, టెంపుల్ బార్డర్ వచ్చింది.
చాలా లాంగ్ బార్డర్ అయితే వస్తుందండి. మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. పట్టు sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము వెడ్డింగ్ స్పెషల్ గా. అది కూడా బడ్జెట్ రేంజ్ లో అయితే ఉన్నాయి.
ఇది బ్లౌజ్ మేడం గారు.
ఓకే అండి.
శారీ అంతా ఇలా వస్తుందమ్మా.
ఓకే, మధ్య మధ్యలో బుటాస్ అయితే వచ్చినాయండి.
ఇది వచ్చేసరికి పట్టు శారీ 5500 1+1 అమ్మా.
ఓకే, లుక్ వైజ్ గా కూడా ఓకే అండి.
పళ్ళు మేడం గారు, బ్లౌజ్ నానా.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి జకార్డ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఓకే
శారీ అంతా ఇలా వస్తుంది మేడం గారు.
ఓకే, మనకి వెరీ బడ్జెట్ రేంజ్ అండి. జస్ట్ 5,500కి 1+1 ఆఫర్ అండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది, పట్టు శారీ అమ్మా. టిష్యూ పట్టు మేడం గారు ఇది.
ఓకే
ఈ పట్టు వచ్చేసరికి టిష్యూ పట్టు అంటారమ్మా. ఇది వచ్చేసరికి పళ్ళు మేడం గారు. మేడం ఇది బ్లౌజ్ అమ్మా.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉందండి. ఎప్పుడు చూసే కలర్ కాకుండా డిఫరెంట్ కలర్స్ లో అయితే కూడా ఉన్నాయి అవైలబిలిటీ.
ఇదిగోండి బ్లౌజ్ విత్ బ్లౌజ్ తోటి వస్తుంది మేడం గారు. ఇవి వచ్చేసరికి వర్క్ వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది అమ్మా.
ఓకే,
హ్యాండ్స్కి వస్తుంది, బ్యాక్ నెక్ కూడా వస్తుంది.
ఇదిగోండి మేడం గారు.
ఓకే, బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి కూడా కంప్లీట్గా అయితే వచ్చిందండి. ఇంకా వర్క్ చేయించుకునే పని కూడా లేకుండా మంచి మంచిగా అయితే వచ్చింది. వర్క్ కూడా చాలా హెవీగా అయితే వచ్చిందనమాట. ఓకే
7000 పడుతుంది. పట్టు శారీ కలర్ బేస్ మేడం గారు, చాలా నీట్గా ఉంటుంది. ఏమైనా అమ్మవారికి వాటికి ఎవరికైనా పెట్టాలన్నా కానీ చేయాలన్నా కానీ చాలా నీట్గా ఉంటుంది మేడం. లాంగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు మేడం గారు. శారీ అంతా ఇలా వస్తుంది
ఓకే అండి.
మేడం గారు. బాగుంటుంది, చాలా బాగుంటుంది చూడండి. హ్యాండ్స్ అమ్మా, 2 హ్యాండ్స్ వర్క్ వస్తుంది. బ్యాక్ నెక్ మేడం గారు.
ఓకే,
పాడే పట్టు శారీ మేడం గారు.
ఇప్పుడు చాలా మంది హాట్ సెల్లింగ్ అయితే యూజ్ చేస్తున్నారండి పాడియా స్టైల్ పట్టు sarees. అవి కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వస్తుంది. 1+1 ఆఫర్లో అయితే వస్తుంది.
పళ్ళు మేడం గారు.
ఓకే అండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అమ్మా.
ఓకే
శారీ అంతా ఇలా వస్తుంది మేడం గారు.
ఓకే అండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మేము ర్యాండమ్గా కొన్ని అయితే షేర్ చేయగలుగుతున్నాం. ఇప్పుడు చూపించిన కలెక్షన్స్లో ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఏదైనా కానీ మనకి జస్ట్ 1+1 ఆఫర్లో అయితే వస్తుంది. 5000, 6000, 4000 అలా అయితే ఆఫర్స్తో అయితే రన్ అవుతుంది. ఇవన్నీ వాటిలో కలర్ షేడ్స్. నేను పేస్టల్ షేడ్ కూడా ఒకటి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్ అండి, ఎల్లో కలర్.
ఇది వచ్చేసరికి పళ్ళు మేడం గారు.
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుందమ్మా
క్యాట్లాగ్ పీస్ లాగా ఉందండి. మంచి ఎల్లో షేడ్కి మనకి peach colour, baby pink colour లాంటిది పేరప్ చేశారు. ఓకే ఓకే అండి.
మేడం. బ్లౌజ్
క్యాట్లాగ్ పీస్ అని చెప్పుకోవచ్చు. పట్టు sarees లో కూడా డిజైన్ కూడా వీవింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఫినిషింగ్ అనేది క్లియర్ గా చూపిస్తున్నా చూడండి.
మేడం. ఇవి మెటీరియల్ వచ్చేసరికి సాఫ్ట్ ఉప్పాడ మేడం గారు. పళ్ళు ఇది, బ్లౌజ్ అమ్మా.
ఓకే
శారీ అంతా ఇలా ఉంటుంది మేడం గారు. చాలా బాగుంది. బొటా వచ్చి డిజైన్ వచ్చి బాగుంది చూడండి ఒకసారి. వీటి ప్రైస్ వచ్చేసరికి 6000, 1+1 మేడం, 3000 పడుతుంది.
ఓకే అండి. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఒకటైతే షేర్ చేయగలిగాం.
సాఫ్ట్ ఉప్పాడ మేడం గారు.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి. ఎల్లో కలర్కి మనకి ఆనంద్ బ్లూ కలర్ అనేది పేరప్ చేశారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి ఓకే,
పళ్ళుమా, బ్లౌజ్ మేడం గారు.
పళ్ళుకైతే మనకి సెల్ఫ్గా ఫ్లవర్స్ అయితే వచ్చాయి.
శారీ అంతా ఇలా వస్తుంది మేడం.
ఓకే, మనకి దీని మీద మొత్తం కంప్లీట్గా మనకి ఇక్కడైతే డిజైన్ అయితే ఉందండి. వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ శారీ మొత్తం ఓవరాల్గా రన్ అయితే అయింది. పళ్ళుకు కూడా ఉందన్నమాట. ఇదిగోండి, క్లియర్గానే కనిపిస్తుంది. దీని ప్రైస్ ఎలా పడుతుందండి?
7000 1+1 35 పడుతుంది మేడం.
ఓకే అండి.
లైఫ్ ఆఫ్ సాఫ్ట్ అనమాట అమ్మ, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. చూసారా మేడం ఎంత బాగుందో, రిచ్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
కలర్ కాంబినేషన్ కూడా
బార్డర్ వచ్చేసరికి కడ్డీ బార్డర్ వస్తుంది, డిజైనర్ పీస్ లాగా వస్తుంది మేడం.
ఓకే.
పళ్ళు మేడం గారు, బ్లౌజ్ అమ్మ.
ఓకే అండి. కలర్ కాంబినేషన్ కూడా
శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, డీసెంట్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం మీకు.
ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి.
అవును
మంచి రెడ్కి ప్యారెట్ గ్రీన్ అయితే పేరప్ చేశారు. కాంబినేషన్ కూడా చూడండి.
మేడం, దీని ప్రైస్ వచ్చేసరికి 7500, 7500 1+1 మేడం గారు.
ఓకే ఓకే అండి.
కొత్తగా వస్తుంది ఇప్పుడు లేస్ బార్డర్ తోటి, చాలా నీట్గా ఉంది, బాగుంటుంది. ఇది చూడటానికి కూడా హెవీగా ఉన్నట్టు అనిపిస్తుందేమో కానీ శారీ మాత్రం లైట్ వెయిట్గా ఉంటుంది మేడం.
మంచి పేస్టల్ షేడ్ అండి. పేస్టల్ షేడ్కి
పేస్టల్ షేడ్ క్లాస్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది మేడం. లేస్ బార్డర్ ఎక్కువ ట్రెండీ కూడా. పళ్ళు మేడం గారు, ఇది బ్లౌజ్ అమ్మా.
ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు. ఓకే అండి. ఓకే, జకాట్ టైప్ అయితే
శారీ అంతా ఇలా వస్తుంది మేడం గారు.
ఓకే
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది మేడం మీకు.
ఓకే, మొత్తం మనకి సెల్ఫ్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందండి. దీని ప్రైస్ ఎలా పడుతుందండి?
7000 1+1 మేడం, 3500 పడుతుంది.
ఓకే అండి.